గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలతో మెదక్ జిల్లా రామాయంపేట మండలం పరిధిలోని ఆర్ వెంకటాపూర్ గ్రామం పూర్తిగా జలమయమైంది. పోసాని కుంట తెగిపోవడంతో గ్రామంలోని ఇళ్లలోకి నీరు చేరి ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. నిత్యావసర వస్తువులు, బియ్యం తడిసిపోవడంతో గ్రామస్తులు ఆందోళన చెందుతున్నారు. ఈ కష్ట సమయంలో గ్రామానికి చెందిన ప్రముఖ సంఘ సేవకుడు వెంకుగారి రాజిరెడ్డి బాధితులను ఆదుకునేందుకు ముందుకు వచ్చారు. హైదరాబాద్లో నివాసం ఉంటున్న రాజిరెడ్డి తన నానమ్మ రంగమ్మ జ్ఞాపకార్థం వరద బాధితులకు సహాయం అందించారు. గ్రామంలోని ప్రతి కుటుంబానికి 25 కిలోల బియ్యం, 1000 రూపాయల నగదు పంపిణీ చేశారు. రాజిరెడ్డి వ్యక్తిగతంగా హాజరు కాలేకపోయినా ఆయన తరపున తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ నాయకుల ద్వారా ఈ సాయం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా కోశాధికారి ఊడెం దేవరాజు, రామాయంపేట మాజీ ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు మధ్యల సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శి పటేరి రాము, జర్నలిస్టులు బల్లా యాదగిరి, రామచంద్రారెడ్డి, సర్దార్ సింగ్, సురేష్, గ్రామస్తులు పాల్గొన్నారు.
అంత సభ్యత దూరం దూరం తిరుగుతా, అందరు వస్తాం, అందరు వస్తాం. నెక్స్ట్ ఇది పెద్ద రాజిరెడ్డి పటేల్ పంపించిండు, తీసుకో.
వెంకటాపూర్ గ్రామంలో ఉన్న పోసానికుంట పొంగి రెడ్డిగారి కుంటలోకి వచ్చి అది ఓవర్ఫ్లో అయ్యి ఇక్కడ ఉన్న రోడ్డుకు ఇవతల వైపు ఉన్న చాలా ఇళ్లలోకి నీళ్లు మోకాలు కంటే నడుములోతు నీళ్లు రావడం జరిగింది. ఇంట్లో ఉన్న బియ్యము, నూనె, వంట సామాగ్రి అన్నీ నానిపోవడం జరిగింది. ఈ పరిస్థితికి స్పందించిన ఇదే గ్రామానికి చెందిన ప్రముఖ వ్యాపారస్తుడు, సంఘ సేవకుడు రాజిరెడ్డి గారు వారికి బియ్యము, ఒక 1000 రూపాయల నగదును అందించడం జరిగింది. వారికి మా జర్నలిస్టుల తరఫున కూడా ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మా చేతుల మీదుగా ఆ కార్యక్రమాన్ని చేసినందుకు. ఈ వివరాలను కూడా వెంకటాపూర్లో ఈ చెట్లు, ఈ ఊరు ఏదైతే కొన్ని ఇల్లు మునిగినో ఆ వివరాలను కూడా మేము జర్నలిస్ట్గా పేపర్లలో రాయడం జరిగింది. ప్రభుత్వము సహాయక చర్యల్లో భాగంగా కొంత ఫండ్ ఏదో రిలీజ్ చేసినట్టున్నది. ప్రభుత్వ అధికారులు ఈ వైపు దృష్టి సారించి ఈ ఇళ్లలో వంట సామాన్ ఏదైతే నానిపోయి ఇబ్బందులు పడుతున్నారో వారికి తక్షణమే బియ్యం కానీ వంట సామాగ్రి కానీ సరఫరా చేయాల్సిన అవసరం ఉంది. అధికారులు ఆ వైపు ఆలోచించాలని కోరుతున్నాము. Thank you.
ఆపద వస్తే నేనుంటా అన్నట్లుగా రామాయంపేట మండల పరిధి వెంకటాపూర్ గ్రామానికి చెందిన వెంకుగారి రాజిరెడ్డి గతంలోనూ చాలాసార్లు బాధితుల పక్షాన నిలిచి సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఏ ఆపద వచ్చినా తన వంతు ఆర్థిక సహాయాన్ని అందిస్తూ వస్తున్నాడు. ఇందులో భాగంగానే గత 2 రోజులుగా భారీ వర్షాలతో అతలాకుతలమైన రామాయంపేట మండలంలో ఈ వెంకటాపూర్ ఒకటి. ఇక్కడున్న దాదాపు 20 నుంచి 25 కుటుంబాలు మొత్తం వంట సామాగ్రి సహా బట్టలు అన్నీ నీళ్ళలో కొట్టుకుపోయాయి. ఇది గుర్తించిన రాజిరెడ్డి అనే రెడ్డి గారు అతను తన సేవలో భాగంగా ఈరోజు అందరికీ బియ్యం పంపిణీతో పాటు 1000 రూపాయలు నగదును కూడా, ఎందుకంటే వాళ్ళకు పప్పులు, ఉప్పు దినుసులు అవన్నీ తీసుకోవడానికి ఇవ్వడం జరిగింది. ఆయనకు భగవంతుడు ఎల్లవేళలా ఇదే రకంగా సహకరించాలని కోరుతూ thank you.
భారీ వర్షాలతో రామాయంపేట మండలం అతలాకుతలమైంది. అందులో భాగంగా మన మండల పరిధిలోని ఆర్ వెంకటాపూర్ గ్రామంలో కూడా భారీ నష్టం వాటిల్లింది.
ఉండను ఉండను ఆగు.
అయితే ఈ గ్రామానికి చెందిన గారి రాజిరెడ్డి మరి అనే వ్యక్తి ఆయన ఎన్నో రోజుల నుండి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా మందికి విరివిగా కార్యక్రమాలు చేస్తూ గ్రామానికి చెందిన వాళ్ళను ఆదుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే రాజిరెడ్డి గారు మరి తన వంతు సహాయం కింద బియ్యమును, నగదు రూపాయలను పంపించడం జరిగింది. వాటిని మేమందరం మా రామాయంపేట జర్నలిస్టులు అందరం కలిసి మరి ఇక్కడ బియ్యమును, నగదును పంపిణీ చేయడం జరిగింది. మరి ఈ సందర్భంగా మా పక్షాన రాజిరెడ్డి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.